నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీకు మోంతా తుఫాన్ భారీ వర్షాలకు కొట్టుకు వచ్చిన ముప్పై టన్నుల బోట్ను సమిష్టి కృషితో జిల్లా యంత్రాంగం చాకచక్యంగా ఒడ్డుకు చేర్చింది. లక్ష క్యూసెక్కుల భారీ ప్రవాహం కొనసాగుతున్న వేళ బోటు ప్రాజెక్టుకు తగిలితే సంగం బ్యారేజ్ ఉనికి ప్రశ్నార్థకమయ్యేది. ప్రమాద సంఘటన తెలిసిన వెంటనే ఆగం మేఘాలపై సంఘటనా స్థలానికి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల చేరుకున్నారు. పరిస్థితిని సమీక్షించి హుటాహుటిన అధికారులను అప్రమత్తం చేశారు. నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీకు మోంతా తుఫాన్ భారీ వర్షాలకు కొట్టుకువచ్చిన ముప్పై టన్నుల బోటును సమిష్టి కృషితో జిల్లా యంత్రాంగం ఒడ్డుకు చేర్చింది. లక్ష క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతున్న వేళ బోటు ప్రాజెక్టుకు తగిలితే సంగం బ్యారేజ్ ఉనికి ప్రశ్నార్థకమయ్యేది. ప్రమాద సంఘటన తెలిసిన వెంటనే ఆగ మేఘాలపై సంఘటనా స్థలానికి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల చేరుకున్నారు. పరిస్థితిని సమీక్షించి హుటాహుటిన జిల్లా కలెక్టర్ అధికారులను అప్రమత్తం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ ముప్పై మంది సభ్యులు, ఎస్డీఆర్ఎఫ్ ముప్పై మంది సభ్యులు, పోలీస్ యంత్రాంగం వంద మంది, కృష్ణపట్నం పోర్ట్ గస్తీ బృందం, ఫైర్ ఇరిగేషన్ అధికారుల నిరంతర కృషి ఫలితంతో ఈరోజు బోటును సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఎనభై ఐదు గేట్లతో నిర్మించి మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాల ఆయకట్టుతో బీడు భూములను సస్యశ్యామలం చేస్తున్న సంగం బ్యారేజ్కు ప్రమాదం జరిగి ఉంటే నీరు వృధాగా పోయేవి. రాబోయే సీజన్లో రైతులు నష్టపోయేవారు. పొదలకూరు సంగం గ్రామాలకు బ్రిడ్జ్గా కూడా ఉపయోగపడుతున్న ఈ బ్యారేజ్ దెబ్బతింటే ఆయా గ్రామాల రాకపోకలు స్తంభించేవి.